వా, Veg Manchuria ఎంత సూపర్గా వస్తుందని అసలు నేనైతే అనుకోలేదు. మా పిల్లలైతే సూపర్ ఎమ్మి ఎమ్మి టేస్టీగా ఉందంటూ తిన్నారు. దీని ప్రాసెస్ చూద్దాము. Hi friends, welcome to my channel. ఈరోజు నేను Veg Manchuria చేస్తున్నాను. దీనికి కావాల్సింది ఏంటంటే క్యాబేజీ, కార్న్ఫ్లవర్ are మైదా. వీటిని వెరైటీ వెరైటీ షేప్లో చేశాను. కొన్ని రౌండ్గా, కొన్ని స్క్వేర్గా, కొన్ని గారెలా వేసాను. ముందుగా ఏం చేయాలంటే అన్నిటిని మిక్స్ చేసేసుకోవాలి. కొంచెం క్యాబేజీని ఉడకబెట్టేసుకొని తర్వాత దాన్ని దాంట్లో కొంచెం వాటర్ తీసేసేసిన తర్వాత కొంచెం మైదా, కార్న్ఫ్లవర్ యాడ్ చేసుకుంటే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. వాటిని రౌండ్గా బౌల్లా చుట్టు బౌల్లా చుట్టుకోవాలి. ఇందులో కొంచెం ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇలా యాడ్ చేసిన తర్వాత ఆయిల్లో వేసేసుకొని రౌండ్ రౌండ్ రౌండ్గా బౌల్స్లో ఉన్న వాటిని ఇలా ఎక్కువ ఆయిల్ ఏం పట్టదు, కొంచెం తక్కువగానే పట్టుద్ది. ఇలా వేసేసుకుంటే చుట్టూరు చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎంతమందికి ఇలా తయారు Veg Manchuria అంటే ఇష్టమో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈవినింగ్ స్నాక్స్ ఏం కావాలి అంటే ఇవన్నీ చెప్పేశారు. బోండాలు వేసుకున్నాం, అయినా ఇవి కావాలంట. ఇందులో ఏమి ఎక్కువ మైదా ఏమి వేయలేదు, కార్న్ఫ్లవర్ కొంచెం వేసాను. ఎక్కువ క్వాంటిటీ అనేది క్యాబేజీ, ఆనియన్స్, మిర్చి అనే పెట్టాను. హెల్త్కి మంచిది కాదు కదా మైదా కూడా. ఎంత వద్దనుకున్నా ఈ ఆయిల్ ఫుడ్ తప్పట్లేదు. కాకపోతే ఏంటంటే బయట కొనుక్కోవడం కంటే మన ఇంట్లో చేసుకుంటే కొంచెం టేస్టీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది. ఈ బాల్స్ అనేవి బ్రౌన్ కలర్లో వచ్చేయాలి. మంచూరియా అనేది టేస్ట్ బాగుంటుంది, అప్పుడే క్రిస్పీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది. చూసారా ఈ విధంగా ఎంత ఒక మనం ఒక one hour half an hour పట్టిద్ది అంతే, సింపుల్గా చేసేయచ్చు. ఇలా అయిన తర్వాత ఏం చేయాలంటే సాస్ రెడీ చేసుకోవాలి. దానికోసం ఆనియన్స్, మిర్చి, ఎల్లిపాయలు, అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసేసుకొని ఆయిల్లో హీట్ చేసేసుకొని అందులో కొంచెం సోయా సాస్, చిల్లీ సాస్, అలాగే టమాటా సాస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం అయిన తర్వాత కొన్ని వాటర్లో కార్న్ఫ్లవర్ తీసుకొని కరగబెట్టేసి ఆ కార్న్ఫ్లవర్ వాటర్ అనేది అందులో యాడ్ చేసామంటే మనకి కొంచెం సాస్ లాగా వస్తుంది, టేస్ట్ బాగుంటుంది. కొంచెం నిమ్మకాయ పిండుకుంటే ఇంకా చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ బాల్స్ అన్నీ వేగాయి కదా, ఇవి వేరే బౌల్లోకి మనం షిఫ్ట్ చేసుకోవాలి. చూసారా ఆల్రెడీ కుక్ అయిపోయాయి. నేను రౌండ్ తిప్పుతున్నాను, ఎందుకంటే మరీ మునిగేలా ఆయిల్ అనేది యాడ్ చేయాలి. కొంచెం మైదా క్వాంటిటీ కూడా ఉంది కాబట్టి ఆయిల్ ఎక్కువగా పీల్చిద్ది అని చెప్పేసి కార్న్ఫ్లవర్ వేసాను కదా, దానివల్ల కొంచెం తగ్గిద్ది. దానివల్ల చూసారా వచ్చేసవి ఇవి కలర్ ఈ ఈ కలర్లోకి రావాలి కంపల్సరీ, అప్పుడే టేస్ట్ చాలా బాగుంటుంది. మంచూరియా టేస్ట్ ఫ్లేవర్ వస్తుంది, స్మెల్ ఆల్రెడీ స్మెల్ వస్తుంది, వావ్ అనుకుంటూ వచ్చేస్తున్నారు. చూసారా ఇలాగ బ్రౌన్ కలర్లోకి వచ్చి నేను తీసేసి పక్కన పెట్టేసుకున్నాం బౌల్లో. తర్వాత వేరే ఆల్రెడీ గ్యాస్ మీద సాస్ అనేది రెడీ చేసేస్తా ఇదే ఆయిల్లో. కొంచెం అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే ఆయిల్ ఎందుకు వేస్ట్ అని చెప్పేసి. చూసారా ఎంత బాగున్నాయో, వావ్ క్రిస్పీగా వచ్చి నొక్కితే స్మూత్గా వచ్చేస్తుంది. సాస్లో వేసేస్తా ఇప్పుడు ఇవన్నీ. ఇంతే ready. Please like, share, subscribe my channel. Please subscribe.